2024 సంవత్సరం ముగింపు దశకు చేరుకున్నాం. ఈ నేపథ్యంలో 2024లో విజయవాడ, మైలవరం, సింగ్నగర్, కండ్రిక ప్రాంతాల్లో వరద బురద విలయతాండం చేసి ప్రజలను మింగేసిన సందర్భాలైతే మరొకసారి గుర్తు చేసుకునేందుకు మీ ముందుకు రావటం జరిగింది. ప్రజలు బుడమేరు పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలైతే పూర్తి స్థాయిగా తీవ్ర ఇబ్బందులు పడిన సందర్భాలైతే ఒకసారి గతంలో ఏం జరిగాయి, ఎందుకు జరిగాయి అనే విషయాలు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించే విధంగానే కొన్ని అంశాలను మేము ముందుకు తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నాను. విజయవాడ, సింగ్నగర్, బాంబే కాలనీ, రాజీవ్ నగర్, మైలవరం పరిసర ప్రాంతాలైతే ఏమన్నాయి, వరదకు ముంపు గురైన ప్రాంతాలు ఏమన్నాయో సుమారు వరద బురదతో పూర్తిగా తమ ఇల్లు ధ్వంసమయ్యి తీవ్ర ఇబ్బందులు పడారు. ఈ నేపథ్యంలోనే ఆదివారం ఉదయం 9:30 ఆ సమయంలో విజయవాడ నగరం పూర్తిగా సింగ్నగర్ ఫ్లైఓవర్ ప్రాంతం యువతల నుండి పూర్తిగా వరద బురద ప్రజలను మింగివేసింది. అదే రాత్రి సమయం వచ్చుంటే ప్రజలు ప్రాణ నష్టం అయితే విపరీతంగా జరిగే సందర్భాలు అయితే జరిగేవి. ఈ క్రమంలోనే వరద ఎవరైతే ఈ బుడమేరు పరివాహక ప్రాంతాలు ఎవరైతే ఆక్రమించారో ఆ ఆక్రమణ ద్వారే ఇలాంటి విపత్తులు వస్తాయని కూడా విశ్లేషకులు కూడా చెప్పిన సందర్భాలు అయితే ఉన్నాయి. 2024లో తీవ్రమైన ఘటన జరిగిన సన్నివేశాలు ఏమున్నాయంటే బుడమేరు వరదే అని చెప్పుకుంటానికి అతిశయోక్తి లేదు. ఈ నేపథ్యంలోనే సుమారుగా 40,000 క్యూసెక్కులు వరద నీరైతే ఈ ప్రాంతానికి చేరుకున్న విషయం అయితే పూర్తిగా అధికారులు లెక్కల ప్రకారం అధికారులు 45 క్యూసెక్కులు వరద నీరు అయితే ఈ ప్రాంతానికి చేరుకుందన్నారు. 2024 సంవత్సరంలో ఇలాంటి ఘటన ప్రజల్లో చెరగని మచ్చలా మిగిలిపోయింది. దాచుకొని కూడబెట్టుకొని సామాన్లు కొనుక్కొని ఇల్లంతా పెట్టుకున్న సందర్భాలైతే వరదతో పూర్తిగా అవన్నీ కొట్టుకుపోయిన సందర్భాలు గతంలో కూడా చూసాము. ఇప్పటి వరకు కూడా ప్రజలు బుడమేరు వరద ప్రాంతం గురైన ప్రజలైతే ఇప్పటి వరకు తేరుకునే పరిస్థితుల్లో కూడా ఉన్నారు. ఇల్లులైతే పూర్తిగా ధ్వంసమై పూర్తిగా నాశనమైన పరిస్థితులు అయితే ప్రజలైతే చెప్పుకొని వచ్చారు. అయితే ఈ ఎందుకు జరిగింది, ఈ విలయ తాండవం ఎందుకు వచ్చింది, ప్రజలను ఎందుకు ముంచివేసిందన్న విషయం అయితే ప్రశ్నార్థంగానే మిగిలిపోయింది. ఈ క్రమంలోనే 2024 సంవత్సరం డిసెంబర్ 31వ తేదీన మనం ఒక్కసారి గుర్తు చేసుకునేందుకే మీ ముందుకు రావటం జరిగింది. ప్రజలంతా క్షేమంగానే, కొంతవరకు క్షేమంగానే బయటపడ్డారు. ప్రభుత్వ సహాయ చర్యలు అయితే పూర్తిగా అందించిన విషయం ఉంది. కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా వరద బాధితులకు సహాయ అర్థాలు కూడా అందించారు. అదేవిధంగా ప్రజలు సుభిక్షంగా ఉండేందుకు ఇప్పుడు ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. వరదను మరొకసారి మనం గుర్తు చేసుకొని 2024కు పూర్తిగా స్వస్తి చెప్పేందుకు ఈ క్రమంలో ఒక్కసారి రిమైండ్ చేసుకుందామనే మీ ముందుకు రావటం జరిగింది. ఈ నేపథ్యంలోనే బుడమేరు పరివాహక ప్రాంతం ఆక్రమణ వల్లే ఇలాంటి విపత్తులు జరుగుతున్నాయని ప్రభుత్వం కూడా ఇప్పటికే సర్వేలు కూడా నిర్వహిస్తుంది. ఎవరైతే బుడమేరు పరివాహక ప్రాంతాల్లో నివసిస్తున్నారో, అక్రమ కట్టడాలు, అక్రమ నిర్మాణాలు ఎవరైతే చేపట్టారో వాటిపై కూడా ప్రభుత్వం చర్యలు తీసుకునే విధంగా కూడా ముందస్తు చర్యల్లో భాగంగా ముందుకెళ్తుంది. ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండకూడదని మనందరం కోరుకుందాం. JTV news AP.